పాఠశాల స్థాయి నుండే ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన పెంపొందించాలని కరీంనగర్ జిల్లా Collector Pamela Satpathy అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా తిమ్మాపూర్ ఆర్టీఓఏ కార్యాలయాన్ని ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా చొక్కారావు పిల్లల ట్రాఫిక్ అవగాహన పార్కును పరిశీలించారు. బ్యాచ్ల వారీగా విద్యార్థులను ట్రాఫిక్ అవగాహన పార్కుకు తీసుకురావాలని అధికారులకు సూచించారు. ఇందుకోసం అవసరమైన ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రైవేటు పాఠశాలల విద్యార్థుల నుండి నామమాత్రపు ఫీజు, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను ఉచితంగా ఇక్కడకు తీసుకురావాలన్నారు. దీంతో రోడ్డుపై ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో విద్యార్థులకు తెలుస్తుందన్నారు. ఈ పార్కులో మరిన్ని సౌకర్యాలు కల్పించి అధునాతనంగా తీర్చిదిద్దుతామని చెప్పారు.
ఇట్లాంటిది ఒక లెర్నింగ్ అనేది మీకు రెగ్యులర్ మీ కరికులంతో పాటు ఇట్లాంటిది మీరు చేసుకుంటే ఒక హోలిస్టిక్ మీ పర్సనాలిటీ కూడా డెవలప్ అవుతుంది అండ్ ఒక అవేర్నెస్ కూడా మీకు వస్తుంది. ఎందుకంటే మనము ఇప్పుడు ఎక్కువ మన డెత్ కేసెస్లో చూస్తే దాంట్లో ఎక్కువ road related accident death cases ఎక్కువ ఉంటాయి. సో ఎస్పెషలీ the youths అంటే ఏమవుతుంది, మనము స్పీడ్గా బైక్ నడుస్తాము, without any safety protocols follow చేయకుండా, హెల్మెట్ లేకుండా, are seat belt లేకుండా, ఇట్లాంటిది మనము ఏదో ఒక లీ నెగ్లిజెంట్ చేసుకొని మనము నాన్ సీరియస్ అంటే సీరియస్ లేకుండా మనం నడుపుతాం బండిని. అప్పుడు యాక్సిడెంట్స్ అయితే సో ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత ఎక్కువ డెత్ కూడా రోడ్స్లోనే, రోడ్ యాక్సిడెంట్లోనే అవుతుంది.
రోడ్ సేఫ్టీ వారీగా అన్ని ఆ, అంటే మనకి సైనేజెస్ నుంచి ప్రారంభిస్తూ స్కూల్ ఉంటే ఏ విధంగా ఉండాలి, హాస్పిటల్ ఉంటే ఏ విధంగా ఉండాలి, బిజీ జంక్షన్స్ దగ్గర ఏ విధంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉండాలి, ఏ విధంగా మనకి పెడెస్ట్రియన్స్ కోసం ఉండాలి, అన్నీ కూడా ఇక్కడ ఉన్నది. కాబట్టి దీనికి ఇంకా స్ట్రెంగ్తెన్ చేస్తూ తర్వాత ఆ, మనకి ఎలక్ట్రానిక్ సైనేజెస్ కూడా కొంత ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తూ పెలికన్ సిగ్నల్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం. సో ఒక ఎంఓయూ లాగా మనం చేసుకుందాం, లేకపోతే ఒక అండర్స్టాండింగ్ లాగా చేసుకుందాం. దీంట్లో భాగంగా ఏంటంటే ఆ, కావాల్సిన సౌకర్యాలు కానీ బ్యూటిఫికేషన్ ఇక్కడ జిల్లా అడ్మినిస్ట్రేషన్ యంత్రంగా మనం డెవలప్ చేస్తాము. కానీ minimum for one year day అంతా అంటే every day three sixty five డేస్లో ఎవ్రీ ఎవ్రీ స్కూల్ వర్కింగ్ డేలో ఒక్క బస్ ఒక్క బస్ నింపే కెపాసిటీ, ఒక స్కూల్ ఉండొచ్చు, రెండు స్కూల్ ఉండొచ్చు, మూడు స్కూల్ ఉండొచ్చు, ఒక్క.